ఫిబ్రవరి లో మెగా డిఎస్సి, Upsc తరహాలో గ్రూప్స్ పరీక్షల నిర్వహణ, ఉపాధి కల్పనకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల ఏర్పాటు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఫిబ్రవరి లో మెగా డిఎస్సి notification ఇస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. గత ప్రభుత్వంలో జరిగినట్టు పేపర్ లీకులు లేకుండా యూపీఎస్సీ తరహాలో గ్రూప్స్ పరీక్షలు నిర్వహిస్తామని స్పష్టం చేశారు. నల్గొండ మున్సిపల్లో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి మాట్లాడారు. తెలంగాణలో పదేళ్లలో టీచర్ రిక్రూట్మెంట్ జరగలేదు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా రెండు మూడు లక్షల మందికే న్యాయం జరుగుతుంది. మిగతా వారికి ఉపాధి కల్పించేందుకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తాం. ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ నిరుపేద సొంతింటి కలను నిజం చేస్తాం. క్యాబినెట్లో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ ఆర్థిక సహాయంతో పాటు తులం బంగారంపై నిర్ణయం తీసుకుంటాం. ఆరు గ్యారంటీలను వంద శాతం అమలు చేస్తామని మంత్రి స్పష్టం చేశారు. ఇక మొత్తానికైతే ఫిబ్రవరి లో మెగా డిఎస్సి అని మనం ఇంత పెద్ద హెడ్డింగ్ అయితే చూసుకోవచ్చు. ఈరోజు వి సిక్స్ డిజిటల్ పేపర్లో వచ్చింది ఇది, ఈవినింగ్ ఐదు గంటల ఎడిషన్లో. చూడాలి, ఫిబ్రవరి అంటే మనకు దాదాపుగా ఇంకొక పన్నెండు రోజులు పదమూడు రోజులే ఉంది. ఇంత లోపల వీళ్ళు నిర్ణయం తీసుకొని అంత లోపల మరి DSC వేస్తారా, టెట్ నిర్వహిస్తామని మధ్యలో ఈ మధ్యన మనం చూసింటాం, మన ఛానల్లో ఉంది చూడొచ్చు. మరి టెట్ పెట్టిన తర్వాత DSC నిర్వహిస్తారా, లేకపోతే ఉన్నటువంటి ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు సంబంధించిన DSC నిర్వహిస్తారా అనేది వేచి చూడాలి. ఒకవేళ ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతో ఇట్లంగా DSC అయితే ఏ నిరుద్యోగి కూడా దాన్ని ఒప్పుకోరు. సో ఖచ్చితంగా మెగా DSCని ఆశిస్తున్నారు పన్నెండు వేల నుంచి పదమూడు వేల దాకా. మరి ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారు? మన మంత్రి కోమటిరెడ్డి గారు అయితే ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది నల్గొండలో, ఫిబ్రవరి లో మెగా DSC అని. ఫిబ్రవరి వరకు వెయిట్ చేయాలి మనం, చేస్తే తెలుస్తుంది ఏదనేది. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి.